ఓకే.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వామపక్ష పార్టీల కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొంటా ఉన్నారు. టేకుమట్ల మండల కేంద్రంలో ఆటో రంగ కార్మికులు, హమాలీ కార్మికులు ఈరోజు సమ్మెలో సంపూర్ణంగా మద్దతు తెలియడం తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు జీవనోపాధి కోసం ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసినందుకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈరోజు మాట తప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఆటో కార్మికుల జీవితాలను ఈరోజు రోడ్డున పడేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పది గంటల పని దినాన్ని ఈరోజు అమలు చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి వంతపాడుతూ ఉంది. ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదే కేంద్ర ప్రభుత్వము నలభై తొమ్మిది ఉన్నటువంటి కార్మిక చట్టాలను నాలుగు చట్టాలుగా కుదించి పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి ఈరోజు కార్మికుల ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు సంఘటిత అసంఘటితంగా కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ అలాంటి సౌకర్యాలు, ప్రమాద బీమా సౌకర్యాన్ని, హెల్త్ హెల్త్ కార్డు సౌకర్యాన్ని కల్పించకుండా తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్రైవేట్ రంగ సంస్థలకు, ఆదాని అంబానీలకు దారదత్తం చేస్తూ ఉంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేసి సంఘటిత అసంఘటిత రంగ కార్మికులకు ఈరోజు జీవనోపాధి కోసం ఏదైతే ఉందో ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈరోజు ఆటో కార్మికులను తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఈ సమ్మెలో పాల్గొన్న కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.